అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, ఈ సఫర్ మాసంలో చాలామంది ముస్లింలు ఏం చేస్తారంటే అజ్ఞానంతో తెలియక పాపం వాళ్ళు చివరి బుధవారం అంటే ఈ సఫర్ మాసపు చివరి బుధవారం రోజు ఆఖరీ చహర్షంబా అని చెప్పి సముద్రపు ఒడ్డుకి వాళ్ళు పిక్నిక్కి వెళ్తారు, సముద్రంలో మునగడానికి వెళ్తారు, లేదా పచ్చిక బయలు తొక్కడానికి పార్కుల్లో వెళ్తారు, కొండ చర్యలు ఆ విధంగా చెరువుల గట్టులకు వెళ్ళి ఆ రోజు ఒక పిక్నిక్ లాగా వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటారు. దానికి ఆధారం ఏం చెప్తారంటే, ఎందుకు అలా చేస్తున్నారు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వ్యాధికి గురై స్వస్థత పొందారు ఈ చివరి సఫర్ మాసంలో చివరి బుధవారం రోజు, కాబట్టి ఆఖరి చహషుంబాను మేము ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటామంటారు. కానీ యథార్థానికి మనం చరిత్రను గమనిస్తే ఈ చివరి బుధవారం రోజు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వ్యాధికి గురయ్యారు. అదే వ్యాధి కంటిన్యూ అయ్యి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తర్వాతి మాసం అంటే రబీఉల్ అవ్వల్లో ప్రవక్త గారు చనిపోవడం జరిగింది. కాబట్టి మనం ప్రవక్త గారిని నిజంగా ప్రేమించే వారిమైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారైతే ఏ వ్యాధికైతే గురయ్యి ఆఖరి చహషుంబా రోజు అదే జ్వరంతో ప్రవక్త గారు చనిపోయారో ఆ రోజు మనం సెలబ్రేషన్స్ చేసుకుంటామా? ఎవరు చేసుకోరు. కాకపోతే తెలియక అజ్ఞానంతో ఈరోజు చాలామంది ముస్లిం సోదరులు సోదరిమణులు అలా చేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి చరిత్రను ఒకసారి అధ్యయనం చేయండి, గమనించండి. అజ్ఞానులు అవివేకుల మాటలు విని ఇటువంటి సెలబ్రేషన్స్ ఏమి కూడా చేసుకోవద్దు. ఎందుకంటే రేపు చనిపోయిన తర్వాత మనందరం కూడా మన ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మన ముఖాన్ని చూపించవలసి ఉంటుంది, ఆయన యొక్క సిఫారసును పొందాల్సి ఉంటుంది ప్రళయం రోజు. కాబట్టి మనం ఇటువంటి ప్రవక్త గారు వ్యాధికి గురైన రోజు మనం ఏ విధంగా పండగలు జరుపుకుంటే రేపు మనం ప్రవక్త గారికి ఏ ముఖం చూపిస్తాం సోదరులారా సోదరిమణులారా? అల్లాహ్ మనందరికీ అల్లాహ్ తబారక్ వ తఆలా ధర్మాన్ని అర్థం చేసుకుని నిజమైనటువంటి ధర్మాన్ని అర్థం చేసుకొని మనల్ని ఆచరించే సౌభాగ్యాన్ని మనకు అల్లాహ్ తబారక్ వ తఆలా కల్పించుగాక.